సాగరంలో సంసారనావ పార్ట్ 22 రచన మీనా కుమారి గారు. శ్రీరాములు, శ్రీనివాస్, శ్రీవాణి ముగ్గురు కూర్చొని డాబా మీద మాట్లాడుకుంటున్నారు. పాప మధ్యలో నవ్వుతూ అందరి వైపు చూస్తూ ఆనందంగా ఉంది. పాల సీసాను కావాలని పక్కకు తోసేస్తూ శ్రీవాణిని చూస్తూ ఆటలు పట్టేస్తుంది. అప్పుడే పాపాయి, నాన్నగారు వాళ్ళు ఈ విషయం ఒప్పుకుంటారని నేను అనుకోలేదు అన్నాడు శ్రీనివాస్. ఏ విషయం అన్నయ్య? అలివేలుతో నీ పెళ్లి విషయమా అంటూ నవ్వింది శ్రీవాణి. అవును అన్నాడు శ్రీనివాస్. ఒక మంచి ఒక చెడు కోసం, ఒక చెడు ఒక మంచి కోసం అన్నట్లు త్రిపుర చేసిన ఇబ్బంది పూరితమైన అన్ని చర్యలకు అమ్మా నాన్నలలో తెలియని మార్పు వచ్చింది. అలివేలు ఎంత మంచి పిల్లో వారికి తెలుసు. పైగా కులాల గొడవ లేదు. కోడలు సరైనది కాకపోతే వచ్చే ఇబ్బందులు గ్రహించారు. త్రిపుర వల్ల అమ్మకు ప్రాణాల మీదకొచ్చింది. త్రిపుర విషయంలో అన్న భయం అమ్మలో కలిగింది. నాన్నగారిలో కూడా కొంత మార్పు వచ్చింది. తమ్ముడు ఒకప్పుడు కోటభూషణం గారి ఇల్లు అని భయపడడం, భయంగానే గౌరవించడం, బయట తిట్టుకోవడం, మన గురించి పెద్ద ఇదిగా లేకపోవడమే తెలిసిన నాన్నగారికి ఎప్పుడైతే మనం పొలాలకు నీళ్లు వదిలి అందరికీ సహాయంగా ఉంటున్నామో అప్పుడు నాన్నగారు అలా బయటకు వెళ్తుంటే అందరూ దేవుణ్ణి చూసినట్లు చూస్తున్నారు. అలా ఆయనలో మార్పు మొదలైంది. త్రిపుర ఎప్పుడైతే అలా ప్రవర్తించిందో వసుంధర విలువ తెలిసింది. డబ్బు గొప్పతనాల కన్నా మంచి మనసున్న అమ్మాయి కోడలైతే మంచిదనుకున్నారు. అలివేలు అని అనగానే ముందుగా అన్ని విషయాలు మర్చిపోయి గుణగణాలు మాత్రమే ఆలోచించుకొని వెంటనే సరే అన్నారు అమ్మా నాన్న వాళ్ళు అని చెప్పాడు శ్రీరాములు. చాలా సంతోషంగా ఉంది అన్నయ్య. అత్తయ్య మామయ్య వాళ్ళతో కూడా మన గొడవలు లేకుండా పోయాయి. అంత ఆనందంగా ఉంది అన్నది శ్రీవాణి. మంచి చెడు తెలిసి కూడా మౌనంగా ఉండడం వల్ల ఎన్ని బాధలు వస్తాయో నా అనుభవంలో తెలిసిందమ్మా. అందుకే ఆ రోజు సాక్షాత్తు ఆ ఆది దంపతులు నాకు జ్ఞానోదయం చేసినట్లు అనిపించింది అంటున్నా శ్రీరాముల వైపు చూసి, అవునన్నయ్య, ఎప్పుడైతే ఇంటి పెద్దగా నువ్వు మాట్లాడడం మొదలు పెట్టావో అప్పుడే నాన్నగారికి ఒక ధైర్యం వచ్చింది. నీ మాట వినేతత్వం వచ్చింది. పిల్లలు తెలిసి తెలియని వేషాలు వేస్తారని, మనం చేసే పనుల మీద నమ్మకం కలగదనుకుంటా పెద్దలకు. ఎప్పుడైతే నీలో మార్పు వచ్చిందో అప్పుడే తమ బిడ్డల మీద కూడా నమ్మకం వచ్చింది. పిల్లల మాటకు విలువ ఇవ్వాలి అని నాన్నగారికి కొంత తెలిసింది. ఆ తర్వాతే నాతో కూడా మాట్లాడారు నాన్నగారు. అవగాహన లేని పెంపకాలు, అవగాహన లేని ప్రవర్తన వల్ల ఎన్నో బాధలు వస్తాయని నాకు అర్థమైంది. అందుకే నా వల్ల ఎవరూ ఇబ్బంది పడకూడదు, ముఖ్యంగా నా కుటుంబం అసలు ఇబ్బంది పడకూడదు అని నేను గట్టిగా నిర్ణయించుకొని మాట్లాడడం మొదలుపెట్టాను అంటున్న శ్రీరాముల వైపు చూసి నవ్వేశారు ఆనందంగా శ్రీనివాస్, శ్రీవాణి. పంతులు గారు వచ్చారు, రండి పెద్దబాబు అంటూ పిలిచారు దేవరాణి గారు నవ్వుతూ. అప్పటికే అలివేలు వాళ్ళ అమ్మ నాన్న అందరూ కూడా అక్కడ ఉన్నారు. బయలుదేరిన ఆదిశేషయ్య దంపతులను కూడా ఆపేశారు భూషణం గారు. ముహూర్తాలు పెట్టుకోవాలి, పెళ్ళి మీ చేతుల మీదుగా జరగాలి బావగారు అని చెప్పిన భూషణం గారి మాటకు పొంగిపోయారు ఆదిశేషయ్య గారు. పంతులు గారు రావడం చూసిన శ్రీనివాస్ ముఖం ఆనందంతో విప్పార్పింది. వెంటనే అలివేలు వైపు చూశాయి ఆ చూపులు. పంతులు గారు బహు చమత్కారులు. అక్కడ ఉన్న పరిస్థితులు ఇట్టే కనిపెట్టేశారు. శ్రీనివాసుల వైపు చూస్తూ ఆగండయ్యా, ముహూర్తం పెట్టే వరకు అంటూ నవ్వుతూ కూర్చున్నారు. పొలాలకు నీరు వదిలిన భూషణం గారి కుటుంబం అంటే ఇప్పుడు ఒక గౌరవమే కాక ప్రేమ కూడా ఉంది ఊర్లో అందరికీ. పంతులు గారు కూడా తన పొలాలకు నీళ్లు రావడంతో సంతోషంలో ఉన్నారు. పంతులు గారు ఇద్దరు పేర్లు చూసి దివ్యంగా ఉంది, వీరిద్దరి జాతకాలు పూర్తిగా కలిసిపోయాయి. ఒకరంటే ఒకరికి అపరిమితమైన ప్రేమ ఉంటుంది. జీవితకాలం ఆనందంగా ఉంటారు. పిల్లా పాపలతో కుటుంబాన్ని కూడా సంతోషంగా ఉంచుతారు. ఇంతవరకు ఇటువంటి జంటగా ఇన్ని మార్కులు తెచ్చుకోవడం వీరిద్దరి జాతకాలకే కుదిరింది. శ్రీనివాస్ అలివేలు మంగళగా వీరిద్దరి దాంపత్యం అన్యోన్యంగా ఉంటుందంటూ నవ్వుతూ చెప్పారు పంతులు గారు. అలివేలు సిగ్గుపడిపోయింది. శ్రీనివాస్ అలాగే చూస్తున్నాడు అలివేలుని. అన్నయ్య, అందరూ నిన్ను గమనిస్తున్నారు, కొంచెం మామూలుగా ఉండు అంటూ నవ్వింది శ్రీవాణి. శ్రీనివాస్ శ్రీవాణి నెత్తి మీద ఒకటేశాడు. శ్రీరాములు మాట్లాడుతూ ముహూర్తాలు ఎప్పుడున్నాయి పంతులు గారు అన్నారు. శ్రీరాముల వైపు క్షణకాలం అలాగే చూశారు పంతులు గారు. ఇప్పుడు దివ్యమైన తేజస్సు కనబడుతుంది మీ పెద్దబ్బాయిలు, ఇక ఏదైనా కూడా ఇతనికి ఎదురు లేరు, పట్టిందల్లా బంగారం కూడా అవుతుంది అంటున్న పంతులు గారి వైపు చూసి, ఏమిటో నంది జరగడానికి రెండు పెళ్ళిళ్ళు జరిగాయి, మీకు తెలియందేముంది, కానీ ఇప్పుడు ఒంటరిగానే ఉన్నాడు అన్నారు భూషణం గారు బాధగా. కానీ భవిష్యత్తులో ఒంటరిగా ఉండే అవకాశం లేదు. శ్రీరాములకి సరైన తోడు ఉంది జాతకంలో, నూరేళ్ళు అని చెబుతున్న పంతులు గారి వైపు అందరూ ఆశ్చర్యంగా చూశారు. ఆ సంగతులన్నీ వదిలేయండి, ముందు మా తమ్ముడికి పెళ్లి ముహూర్తాలు పెట్టించండి పంతులు గారు అన్నారు శ్రీరాములు గంభీరంగా. పంతులు గారు ముహూర్తాలు పెట్టారు. వారం రోజులకు ఒక ముహూర్తం ఉంది, 20 రోజులకు ఒక ముహూర్తం ఉంది. అసలు ఆ జంట ఎప్పుడు పెళ్లి చేసినా మంచి ముహూర్తమే అంటూ నవ్వేశారు పంతులు గారు. ముహూర్తాలు పెట్టడం మొదలు పెట్టాక ఇంతగా నూటికి నూరు పాళ్ళు కలిసిన జంటను ఎప్పుడో కొన్ని సంవత్సరాల కిందట చూశాను, మళ్ళీ ఇప్పుడు చూస్తున్నాను అంటూ పంతులు గారు ముచ్చటపడ్డారు. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి ప్లీజ్. ఎప్పుడు జరిపిద్దాం కళ్యాణం అని అనుకుంటూ ఉంటే వారం రోజులకైనా ఇబ్బంది లేదుగా అన్నాడు శ్రీనివాస్ టక్కున. అంతే, శ్రీరాములు నవ్వేశాడు. అదే ముహూర్తం ఖాయం చేయండి అన్నాడు శ్రీరాములు. ఏదేమైనా అబ్బాయికి తొందరగా ఉన్నట్టుందంటూ నవ్వేశారు పంతులు గారు సరదా సందడిగా. అసలు అది కోటభూషణం గారి ఇల్లు కాగా కాకుండా వేరే ఇల్లులాగా అనిపించింది పంతులు గారికి. అందరూ స్వతంత్రంగా అలా నవ్వడం, ఉన్నది ఉన్నది ఉన్నట్టు మాట్లాడడం, శ్రీరాములు ఇంటి పెద్దగా వ్యవహరించడం, శ్రీనివాస్ అల్లరి మాటలు, శ్రీవాణి సంతోషంగా పాపనెత్తుకొని నిలబడడం, ఆ ఇల్లే కొత్తగా అనిపించింది ఆయనకు. మంచి రోజులు వస్తున్నాయి, ఇకంతా మంచి కాలమే అంటూ అందరూ పెద్దల నడుమ సందడిగా లగ్నపత్రిక రాయించారు. వచ్చే శనివారం తెల్లవారుజామున ముహూర్తానికి పెడుతున్నాను అంటూ లగ్నపత్రికను రాసిచ్చారు.
దేవరాణి గారు మాట్లాడుతూ ఊర్లో ఉన్న వెంకటేశ్వర స్వామి గుడిలోనే పెళ్లి జరిపిద్దాం, ముందు తరాల వాళ్ళు అక్కడే కళ్యాణాలు జరిపించారు అని చెబుతూ ఉండేవారంటూ భూషణం గారి వైపు చూస్తూ అవును, మా తాతగారి కళ్యాణం అక్కడే జరిగింది, మా నాన్నగారి కళ్యాణం కూడా అని చెప్పారు భూషణం గారు. అదే మంచి విషయం, ఏమైంది, అన్ని ఏర్పాట్లు మీరు చేసుకుంటారు కాబట్టి ఇబ్బంది లేదు అన్నారు పంతులు గారు. అలివేలు తల్లిదండ్రులు ఎంతో ఆనందపడ్డారు. మంగ కూడా సంతోషంగా ఉంది, అందరికీ కావాల్సినవన్నీ అందిస్తుంది. అలివేలు కూడా కావాల్సిన కాఫీలు అవి అందిస్తుంది అందరికీ. శ్రీనివాస్ చూపులు ఆమెను వదలడం లేదు. మరి అలివేలుకు సిగ్గుతో బుగ్గలెరుపెక్కాయి. అన్నయ్య అంటూ అల్లరి చేస్తూనే ఉంది శ్రీవాణి. పెళ్లి పనులన్నీ వేగంగా నిర్వర్తిస్తామంటున్నారు కాబట్టి ఇబ్బంది లేదు అంటూ పంతులు గారు చెప్పారు. కళ్యాణం కూడా మీరే దగ్గరుండి జరిపించాలి స్వామి అని కోరారు దేవరాణి గారు. తప్పకుండా మీ పెద్దబ్బాయి గారి పెళ్లి విషయాలలో నేను అందుబాటులో లేను, ఇంకా ఎక్కడికి వెళ్తాను, నేను ఈ ఊర్లోనే ఉండిపోతాను అంటూ నవ్వేశారు రామేశ్వర శర్మ గారు. అందరూ ఆనందంగా నవ్వుకున్నారు. దేవరాణి గారు చెబుతూ పెళ్లి బట్టలు కానీ అన్నీ మీ ఇష్టం వచ్చినవి పిల్లలే వెళ్ళి తీసుకొని రండి, శ్రీరాములు అన్నయ్య తోడుగా ఉంటారు, చెల్లెలను కూడా తీసుకెళ్ళి మీకు ఇష్టమైనవి మీరే కొనుక్కోండి, ఇక పెద్దలుగా అన్ని పనులు పట్టించుకునే ఓర్పు మాకు లేదు ఆరోగ్యాల రీత్యా అని చెప్పి వసుధమ్మ గారిని ఆ వారం రోజులు అక్కడే ఉండాలని, పెళ్ళికి కావలసిన తంతులన్నీ ఆమె చేతుల మీదుగా చేయాలని కోరుకున్నారు దేవరాణి గారు. అనవసరమైన బిళ్ళలు వేసుకోవడం వల్ల ఆమెలో ఒక రకమైన మత్తు, ఒక రకమైన హుషారు లేని తత్వం ఏర్పడ్డాయి. చుట్టుపక్కల వాళ్ళతో కూడా మాట్లాడడం మానేశారు దేవరాణి గారు. ఒక రకంగా గమనిస్తే మునుపటి దేవరాణి గారికి ఇప్పటి దేవరాణి గారికి సంబంధమే లేదన్నట్లుగా ఉన్నారు. సోములు మాట్లాడుతూ అమ్మాయి పేరున కొంత డబ్బు దాచుంచాము, మా ఓపిక తగ్గట్టు నగలు చేయిస్తాము, ఇక కట్నాలు మీరు అడగలేదు, ఏదైనా ఉంటే మీ మనసులో అడగండి, ఇబ్బంది లేదు, స్థలం ఉంది అమ్మాయినా ఇస్తాము అన్నారు సోములు. స్థలం అమ్ముకుంటే ఏమొస్తుంది, కట్నాలు కానుకలు ఇవన్నీ గొప్పలకే గాని పెళ్ళిళ్ళు ముడిపడడానికి ఇవన్నీ ఎందుకు అసలు, కలకాలం ఆ దంపతులకు ప్రేమ ఉంటే చాలన్నారు శ్రీరాములు. నిజమే, వాటి గురించి ప్రసక్తి తీసుకురావాల్సిన అవసరం లేదు, మీ అమ్మాయికి మీరు ఏమిచ్చుకుంటారో బంగారం ఇచ్చుకోండి అంతే అన్నారు భూషణం గారు. ఇక ఇటు భూషణం గారి కోట ఇంట్లోనూ అటు అలివేలు వాళ్ళ ఇంట్లోనూ హడావిడి మొదలైంది. పసుపు కొట్టే కార్యక్రమాలు పూర్తయిపోయాయి. ఆ రోజుకి పెళ్లి బట్టలకు పక్కనే ఉన్న పట్నానికి వెళ్లారు శ్రీరాములు, శ్రీవాణి, శ్రీనివాస్, అలివేలు. పాపాయిని వసుధమ్మ గారు జాగ్రత్తగా చూసుకుంటున్నారు. కంటికి రెప్పలాగా వసుంధర చిన్నతనంలో ఇలాగే ఉండేదని మనసులో అనుకుంటూ తన బిడ్డని గుండెలకు హత్తుకున్నట్లుగా హత్తుకుంటూ ఒక రకంగా సంతోషపడుతున్నారు. అలా వసుధమ్మ గారు ఆదిశేషయ్య గారికి కూడా తను చేసిన పనులు ఎంత తప్పు అని అనిపించింది. అప్పుడు గారాబం అని నెత్తికించుకున్న చిన్న కూతురుని ఒక రకంగా చెడగొట్టింది తనేనేమో. పుట్టుకతో వచ్చిన బుద్ధులు పుడకల దాకా పోవు అన్నట్లు అయ్యింది. కానీ అలా తక్కువ జాతి దానికి పుట్టిన పిల్లను తన బిడ్డగా వసుధ పెంచడం గొప్పతనం అనుకున్నారు. పైగా తన తప్పు గురించి తెలిసి కూడా ఒక్క మాట బయట పెట్టలేదు వసుధమ్మ.
భార్య వైపు చూసి ఇక భార్య ఏ మాట చెప్పినా తప్పకుండా వినాలని నిర్ణయించుకున్నారు ఆయన గౌరవంతో. కుక్కని సింహాసనం ఎక్కించిన దాని బుద్ధి ఎక్కడికి పోతుందన్నట్లు చేసుకుంది త్రిపుర. దాని బతుకుని అదే చెడగొట్టుకుంది మనసులోనే తిట్టుకున్నారు చిన్న కూతురుని ఆదిశేషయ్య గారు. కారులో అలా వెళ్తుంటే అలివేలుకి సిగ్గుగా అనిపించింది. కారులో ముందు సీట్లో కూర్చున్న శ్రీనివాస్ అద్దంలో నుండి అలివేలుని చూస్తూ తన కళ్ళతో రకరకాల విన్యాసాలు చేస్తున్నాడు. శ్రీవాణి కూడా నవ్వుతూ ఉంది, అలివేలు కూడా నవ్వుతుంది. శ్రీరాములు కారు నడుపుతూ ఉన్నాడు. బట్టల కొట్టు లోపలికి వెళ్ళారు శ్రీనివాస్ అలివేలు. వాళ్ళిద్దరూ తెచ్చుకుంటారమ్మా, మనిద్దరం ఇక్కడ బయట గార్డెన్లో హోటల్లో కూర్చుందాం రా అంటూ తీసుకెళ్లాడు చెల్లెల్ని శ్రీరాములు. శ్రీవాణి, నీకు పెద్ద చదువులు చదువుకోవాలని ఇష్టముందా అని అడిగాడు శ్రీరాములు. నాకు డాక్టర్ చదువుకోవాలని ఇష్టం అన్నయ్య అన్నది శ్రీవాణి తల వంచుకొని. కానీ అమ్మా నాన్నలకు ఇష్టం లేకుండా మాత్రం చదవను అన్నది. ఒకరి ఇష్టాలు ఎందుకమ్మా, నేను చదివిస్తాను కదా, నేను చక్కగా చదువుకుంటే మంచిది. మీ వదినకు నువ్వంటే పంచప్రాణాలు, నిన్ను బాగా చదివించాలని చెప్పేది నాకు అప్పుడు. మొద్దో తత్వంగా ఉన్న నా తత్వం వల్ల తెలుసుకోలేకపోయాను ఏ విషయాలు. ఇక ఏ విషయంలోనూ అశ్రద్ధ చేయనని చెప్పాడు శ్రీరాములు. శ్రీనివాస్ పెళ్ళైన తర్వాత నేను ఆ విషయం అమ్మ వాళ్లకు చెప్పి మాట్లాడుతాను, ఆ తర్వాత కాలేజీలో చేరదువు కానీ. అలాగే అన్నయ్య అంటూ సంతోషంగా నవ్వింది శ్రీవాణి. ఇలా భయం ఉన్నతత్వంలో ఉండకూడదు శ్రీవాణి. సిటీలోకి వెళ్ళి మెడికల్ కాలేజీలో చేరాలంటే నువ్వు చాలా ధైర్యంగా ఉండాలి. కాలేజ్ పద్ధతులు శ్రీనివాస్ చెన్నైలో చదివేటప్పుడు అన్నీ చెప్పేవాడు. ఆడపిల్లవు, నీకెక్కడ సీట్ వస్తే అక్కడ చదవాలి. అటువంటప్పుడు నువ్వు ధైర్యంగా ఉండడం నేర్చుకోవాలి. ఆ ధైర్యం లేకపోతే నిన్ను పంపాలంటే మాకు భయంగా ఉంటుంది కదూ అన్నాడు శ్రీరాములు. చదువంటే నాకు ప్రాణమన్నయ్య, చదివిస్తానంటే ఇంతకన్నా ఎక్కువ ధైర్యం తెచ్చుకుంటానన్నది నవ్వుతూ శ్రీవాణి. లోపల బట్టలు చూస్తూ ఉన్న అలివేలు నాకు ఈ రంగు చాలా బాగుంటుందంటూ ఆకుపచ్చ చీర తీసింది. ఏమో చూద్దామంటూ ఆ అమ్మాయిని పిలిచి ఈ చీర కట్టి చూపించండి అన్నాడు శ్రీనివాసులు. చీరను అలా అలా పైన పెట్టి వాళ్ళు చక్కగా చీర కట్టుకున్నట్లే చూపించారు. అలివేలుని ఫోటో తీసుకున్నాడు శ్రీనివాస్. అలా ఒక్కొక్క రంగు కట్టిస్తూ ఒక్కొక్క ఫోటో తీసుకుంటూ అది కూడా కట్టండి, ఇదొకసారి కట్టండి అంటూ ఉన్న శ్రీనివాస్ మాటలకు షాప్ వాళ్ళు అసలు మీకు ఏ రంగు కావాలి బాబు చెప్పండి అన్నారు. వీళ్ళు ఏమిటి ఇలాగే ఉండిపోయారని లోపలికి వచ్చిన శ్రీరాములు శ్రీవాణి ఇద్దరు కూడా ఆ దృశ్యాలు చూసి నవ్వుకున్నారు. ఒరేయ్, కావాలంటే అన్ని చీరలు కొనుక్కోండి, ఇంటికెళ్ళాక ఒక్కొక్కటి కట్టి అప్పుడు ఆనందంగా చూసుకుందరు కానీ పెళ్ళైన తర్వాత ఆ తీసిన చీరలన్నీ ప్యాక్ చేయించండి అన్నాడు శ్రీరాములు. నమస్తే సార్, మీరు లోపలికి రావడం మంచిదయింది, లేకపోతే నేను కళ్ళు తిరిగి పడిపోయేదాన్ని. ఇప్పటి వరకు ప్రతి చీర కట్టమన్నారు, కాదు ఆ కలరు కాదు ఈ కలర్ అంటూ కట్టిస్తున్నారు. ఇప్పటికీ అరడజన్ల చీరలు కట్టానండి అని చెప్పింది ఆ అమ్మాయి. మంచిదేగా, రేపు పెళ్ళైన తర్వాత చీరలు కావాలిగా, తీసుకో శ్రీనివాస్ అని చెప్పాడు శ్రీరాములు. అన్నయ్య ఇదే తమాషాకంతే, అన్ని చీరలు ఎందుకు, అంత ఖర్చెందుకు అన్నాడు శ్రీనివాస్. అలివేలు తల వంచుకొనుంది. ఎంతైనా బావగారు ముందు గౌరవంగా ఉండాలన్న సంస్కారం ఆమెకు తెలుసు. అంతకుముందు ఎంతో స్వతంత్రంగా మాట్లాడిన అలివేలు ఆ విధంగా ప్రవర్తిస్తుంటే శ్రీరాములు నవ్వాడు. చూడు, అలివేలు చిన్నప్పటి నుంచి చెల్లి నువ్వు ఆడుకుంటూ తిరిగారు, నాకు మీ ఇద్దరు వేరు కాదు, మొహమాట పడాల్సిన పని లేదమ్మా అన్నాడు శ్రీరాములు. ఈ గులాబీ రంగు చీర బాగుంటుందన్నాడు శ్రీరాములు. ఏమిటి ఇప్పుడు కట్టిన 6 చీరలు కాకుండా ఆ చీర బాగుందా, మళ్ళీ అది కట్టమంటావా అంటూ నవ్వింది శ్రీవాణి. అది కాదు, అసలు ఈ రంగు చాలా బాగుంటుంది అలివేలుకు అన్నాడు శ్రీనివాస్. నవ్వేసింది సిగ్గుపడుతూ అలివేలు. కొట్లో ఉన్న ఆ అమ్మాయి ఆమె బంగారు రంగుకి ఏ రంగైనా బాగుంటుంది, షాప్ మొత్తం కొనేయండి అన్నది అంతే. అన్నయ్య ఒక పని అయిపోయింది అన్నది శ్రీవాణి. అందరూ నవ్వేశారు. అలా బట్టల కొట్టులో కొత్త బట్టలు తీసుకొని తల్లిదండ్రులు చెప్పిన నగలు కూడా తీసుకున్నాడు శ్రీరాములు. అలివేలు పెట్టుకున్నప్పుడు చాలా అందంగా ఉన్నాయి అని చెప్పిన శ్రీవాణి సెలక్షన్ చేయడంతో తీసుకున్నారు. అమ్మో ఎందుకు ఇంత ఖరీదైన నగలు అన్నది అలివేలు. మరి నా పెళ్ళంగా ఉండాలంటే ఆ మాత్రం వేసుకోవాలి నువ్వు అన్నాడు చిన్నగా శ్రీనివాస్. అలివేలు పక్కనే కూర్చుని ఆనందంగా ఇంటికి బయలుదేరారు. కావాల్సినవన్నీ కొనుక్కొని శ్రీరాములు, శ్రీనివాస్, అలివేలు, శ్రీవాణి. శ్రీరాములు కారు డ్రైవ్ చేస్తూ ఉన్నాడు. బట్టల షాప్ నుండి బయలుదేరారు. శ్రీనివాస్ మాట్లాడుతూ, ఇదంతా లగేజ్ ఉందన్నయ్య, పాపం చెల్లెలు ఎక్కడ కూర్చుంటుంది, నువ్వు ఎదుర కూర్చోమా శ్రీవాణి అంటూ చెల్లెల్ని ముందు కూర్చోమని శ్రీనివాస్ వెనక కూర్చున్నాడు. ఆ చీరలు అవన్నీ డిక్కీలో పెట్టొచ్చు కదరా అన్నాడు శ్రీరాములు నవ్వుతూ. అలా పెట్టడం కుదరదన్నయ్య, అవి అక్కడే ఉండాలి, అన్నయ్య సర్దుకోవాలి పాపం ఆ చీరలు మధ్యలో అని నవ్విన శ్రీవాణి మాటలకు శ్రీరాములు నవ్వేశాడు. కారు వెళ్తూ ఉంది. శ్రీవాణి చదువు గురించి అడుగుతున్నాడు శ్రీరాములు. అబ్బబ్బా చీరలన్నీ నా వైపు నెట్టావెందుకు అంటూ చీరలు అలివేలు వైపుకు నెట్టాడు కావాలని శ్రీనివాస్. నేనేమీ చేయలేదు, అలా మీరే అన్నది అలివేలు అమాయకంగా. అయినా కారులో ఎలా కూర్చునేది, కాస్త జరుగు, మరీ స్థలమంతా ఆక్రమించుకున్నావన్నాడు శ్రీనివాస్. ఎలా కూర్చోను మరి అన్నది అలివేలు. అయ్యో రామా, ఇటు చూడు, ఇటువైపు జరుగు, ఇలా తిరుగు అంటూ శ్రీనివాస్ చేతులు కావాలని అలివేలు శరీరాన్ని తాకుతూ అల్లరి చేస్తున్నాయి. వారి అల్లరంతా గమనించినా కూడా తెలియనట్లు వారి మాటల్లో పడిపోయారు శ్రీరాములు, శ్రీవాణి. శ్రీనివాస్ చీరలు కింద పడ్డవి తీస్తున్నట్లు అలివేలు ఒడిలో అలా వాలిపోయాడు. అయ్యో ఏమిటి ఇలా చేస్తున్నారు, లేవండి అంటున్న అలివేలు కాలు మీద సున్నితంగా కొరికాడు శ్రీనివాస్. అసలు ఏమిటి మీరు అన్నట్లు భయంగా శ్రీరాములు ఎక్కడ చూస్తారో శ్రీవాణి గమనిస్తుందేమో అని మౌనంగా ఉండిపోయింది అలివేలు. చిన్నప్పటి నుంచి అలివేలు తెలిసిండడంతో ఆటపాటల్లో ఇద్దరు చనువుగా ఉండడంతో శ్రీనివాసుల అల్లరి మరింత పెరిగింది. చిన్నప్పుడు మనిద్దరం జామ తోటలో అమ్మ నాన్న ఆట ఆడుకున్నాం కదూ, జామకాయ కూడా ఇద్దరం ఒకటే తిన్నాం అని చెవిలో చెప్పాడు శ్రీనివాస్. నాకేం తెలీదు, మీరే అన్నీ చేసింది అన్నది అలివేలు. ఏమైంది వదినా అన్నది శ్రీవాణి నవ్వుతూ. మరేమో నా మీద అంటున్న అలివేలు చేతి మీద చిన్నగా గిల్లాడు చెప్పవద్దన్నట్టుగా శ్రీనివాస్. అబ్బా అంటూ అరిచి మళ్ళీ అంతలోనే సర్దుకుంది అలివేలు. చాలా ఇబ్బంది పడుతున్నావుగా శ్రీనివాస్, ముందుకొచ్చి కూర్చో, చెల్లి కూర్చుంటుంది వెనక అన్నాడు శ్రీరాములు నవ్వుకుంటూ. శ్రీవాణి కూడా అవునన్నయ్య, అంత ఇబ్బంది నువ్వు పడాల్సిన అవసరం ఏముందిరా ముందుకు అన్నది నవ్వుతూ. అమ్మో ఇక్కడ కూర్చోవడం చాలా కష్టం అన్నయ్య, చీరలన్నీ మధ్యలో పెట్టేసింది, ఆమెకు ఇబ్బంది లేకుండా ఇటుపక్క కూర్చున్న వాళ్ళ మీదకి నెట్టేస్తుంది. అలివేలు మామూలు అమ్మాయి కాదు.
అంటున్నా శ్రీనివాస్ వైపు చూసి, నాకేమీ తెలియదు, నేనేమి నెట్టలేదు, అన్నీ మీ అన్నయ్య ఇటు నెట్టి కావాలని కింద కూర్చొని నా ఒడిలో అని అనబోతున్న అలివేలు నోరు మూసేశాడు శ్రీనివాస్. ఒరేయ్ 2 రోజులు ఆగండిరా తమ్ముడు, పరిపాలన మొత్తం నీదే కదా అంటూ నవ్వేశాడు శ్రీరాములు. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి ప్లీజ్. శ్రీవానికి ఆ మాట అర్థమయ్యి నవ్వుకుంది. అలివేలు సిగ్గుపడింది. శ్రీనివాస్ అమ్మ అన్నయ్య కూడా భలే మాటలు మాట్లాడుతున్నాడని నవ్వుకున్నాడు మనసులో. అన్నయ్య పాటలు పెట్టండి, నాకు నిద్ర వస్తుందన్నాడు శ్రీనివాస్. మా అందరికీ వస్తుంది నిద్ర, పాటలు పెట్టు, నిద్రపోతుంటే నువ్వు వచ్చి డ్రైవ్ చేయి అన్నది శ్రీవాణి. వద్దులేమ్మా నేను చేస్తానంటూ పాటలు పెట్టారు శ్రీరాములు. రాళ్ళల్లో ఇసుకల్లో రాసాము ఇద్దరు పేర్లు కళ్ళు మూసి నిద్ర వస్తుందన్నట్లు వెనక్కి వాలిన శ్రీనివాస్ అలివేలు భుజం మీద వాలిపోయి తన వెచ్చని ఊపిరితో అలా అల్లరి చేస్తున్నాడు. మధ్య మధ్యలో అడ్డంగా చీరలు కావాలని పెట్టి కనపడకుండా చేసే అల్లరి మొత్తం చేస్తున్నాడు. అలివేలు చెవిలో ముందే చెప్పాడు, ఏదైనా అరిచావంటే నేను ఊరుకోను నిన్నంటూ. అమ్మో ఇదేంటి ప్రయాణం ఇలా ఉంది, వచ్చి నా పక్కన కూర్చొని నన్ను అల్లాడిస్తున్నాడు, పైగా అరవకూడదంట, ఇంకా నా మీద లేనిపోని మాటలు చెబుతున్నారనుకుంది అలివేలు. అయినప్పటికీ ఎంతో సిగ్గు, ఆనందం, బిడియం, అప్పుడే ఏమైనా అనుకుంటారేమో అన్న భయం చుట్టుముట్టింది అలివేలుకు. ప్రేమ ఎటువంటి వారినైనా కూడా అలా మార్చేస్తుందేమో. తనని కూడా వసుంధర ప్రేమతో ఎంతో మార్చింది. ఏమీ తెలియనట్లు ఉండేవాడు శ్రీరాములు. శ్రీనివాసుల్లా ఆ కోణంలో పెరగలేదు శ్రీరాములు. ఎప్పుడూ పని, అందరి కష్టం సుఖం అన్నీ గమనిస్తూ శ్రమజీవిలా పెరిగాడు. కానీ వసుంధరతో మొదటి రోజు జరిగిన తర్వాత తన ఆనందం మారిపోయింది. తన కంటి ముందు వసుంధర రూపమే కనిపించేది. నేను నీకు నచ్చానా వసుంధర అని అమాయకంగా అప్పట్లో శ్రీరాములు అడిగిన ప్రశ్నకు ఇప్పుడు అడుగుతారా? నచ్చడం నచ్చకపోవటాలు అవన్నీ కొత్త విషయాలే. నా వరకు భగవంతుడెవరితో మనకు కళ్యాణాన్ని నిర్ణయిస్తాడు, ఆయనే పతిదేవుడు. జీవితం మొత్తం ఆ దేవుని చెంతనే నా జీవితం అంటూ అందంగా శ్రీరాములు నుదుటిన ముద్దు పెట్టుకుంది వసుంధర. ఆ స్పర్శలో ఎంతో ఆత్మీయత, ఆ మాటలు ఎంత సున్నితం, ఆ కళ్ళల్లో కరుణ, ఆనందం, ఎన్నో అందమైన భావాలు కనిపించేవి. తనలాంటి ఏమీ తెలియని వారికి కూడా ప్రేమ కోసం మనిషి తపిస్తాడు అని ఇప్పుడు శ్రీనివాస్ని చూస్తే తెలుస్తుంది. కానీ అప్పుడు ప్రేమ కోసం తప్పించకుండానే కొండంత ప్రేమ తన సొంతమైపోయి ఆ ప్రేమ చుట్టుకుపోయింది. ఇక జీవితకాలం అదే ఆనందంలో గడిపేంత ప్రేమను పంచింది నా దేవత అనుకున్నాడు శ్రీరాములు. అసలు మీ దగ్గర కూర్చోకూడదు, ఎంత అల్లరి చేస్తున్నారు, కావాలని చేస్తున్నారు కదూ అన్నీ అంటూ చిన్నగా చెవిలో అడిగింది అలివేలు. కాబోయే పెళ్ళాం పక్కన కూర్చునేది ఊరికే భుజం మీద వాలి పడుకోవడానికా? అందరి దృష్టిలో అలా పడుకుండిపోయాను, నా చేతులు ఖాళీగా ఉండవు మరి అని చిన్నగా నవ్వాడు శ్రీనివాస్. అబ్బ నాకు నొప్పి పుడుతుంది మీరంత గట్టిగా పట్టుకుంటే అలా అన్నది అలివేలు. శ్రీవాణి అలాగే నిద్రలోకి జారిపోయింది. శ్రీరాములు జాగ్రత్తగా కారు నడుపుతూ ఉన్నాడు. అన్నయ్య నన్ను నడపమంటారా అన్నాడు శ్రీనివాస్. అరే ఇంటి ముందుకు వచ్చేసాంరా శ్రీనివాస్ అంటూ నవ్వాడు శ్రీరాములు. శ్రీనివాస్ అది గమనించకుండానే నవ్వుతూ ఉన్నాడు. అలా సరదాగా సందడిగా ఆ కార్యక్రమం ముగిసింది. మరుసటి రోజు ఉదయాన్నే పెళ్లి కొడుకును చేసే కార్యక్రమాలు మొదలుపెట్టారు.
పేరంటాళ్ళు పెళ్లి కొడుకును చేస్తుంటే శ్రీరాములు తమ్ముడి వైపు చూసి ముచ్చట పడుతూ ఉన్నాడు. తనకు కళ్యాణం జరిగినప్పుడు ఒక రకమైన బిడియంతో ఒక మాదిరిగా ఉన్నాడు. ఇప్పుడు చూస్తుంటే ఆ విశేషాలు ఎంతో ఆనందంగా ఉన్నాయి. ఇష్టమైన అమ్మాయిని పెళ్లి చేసుకునేటప్పుడు ఆ పెళ్లి కొడుకు ముఖంలో ఎంత ఆనందం, హుషారు, ఎప్పుడప్పుడా అన్న తపన ఎలా కనిపిస్తాయో ఇప్పుడు శ్రీనివాస్ ముఖంలో అన్నీ చూస్తున్నాడు శ్రీరాములు నవ్వుతూ. అవును, అమ్మాయిని అబ్బాయిని ఒకసారి చేయారా పెళ్లి కొడుకు పెళ్లి కూతురుగా అని అడుగుతున్న శ్రీనివాస్ మాటలకు సరిత దంపతులు, పక్కన బంధువులు అందరూ కూడా నవ్వేశారు. పొలాలకు నీళ్లు వదిలినప్పుడు కోటభూషణం గారి మనసు ఎంతో గొప్ప గుణం, త్యాగగుణం అనుకున్న వాళ్ళు ఇప్పుడు పేదింటి అలివేలుని తమ కోడలుగా చేసుకుంటున్నారు అని తెలిసాక భూషణం గారి కోట గౌరవం మరింత పెరిగిపోయింది. శ్రీనివాస్ని పెళ్లి కొడుకును చేసిన తర్వాత పావు గంటకు అలివేలును కూడా పెళ్లి కూతురును చేశారు. నరసింహం, జ్యోతి, మిగిలిన చుట్టాలంతా కూడా హడావిడి చేస్తున్నారు. అలివేలుకు మాత్రం ఎప్పుడెప్పుడు శ్రీనివాస్ని చూడాలా అన్న భావన కలిగింది. జ్యోతి సరదా మాటలకు అందరూ నవ్వుతున్నారు. అచ్చమ్మకు తమకు వచ్చిన అదృష్టానికి అసలు ఇంకా కళ నిజమా అనుకుంటున్నారు. ఒకప్పుడు గొప్ప కుటుంబాలే తమవి. తన భర్త తాతగారు చాలా గొప్ప ఉన్నతమైన కుటుంబం ఉన్నవారు అని తెలుసు. ఆ తర్వాత అన్నీ పోయాయి. మళ్ళీ ఏమీ లేకుండా ఉన్న చోట బతకలేక వేరే ఊరు వచ్చి ఈ విధంగా బతుకు వెళ్ళబుచ్చుతున్నారు. కానీ భగవంతుడు తన కూతురికి ఒక మంచి అవకాశాన్ని ఇచ్చాడని సంతోషపడింది అచ్చమ్మ. జ్యోతి, శ్రీవాణి పేరంటాలతో కలిసి అందరికీ కూడా పెళ్లి కబుర్లు చెప్పి వచ్చారు. మరుసటి రోజు తెల్లవారుజామునే పెళ్లి లగ్నం. ఊర్లో ఉన్న వెంకటేశ్వర స్వామి వారి గుడిలోనే కళ్యాణమని హంగామా ఏమి చేయవద్దన్నాడు అన్నయ్య. అందుకే సింపుల్గా చేస్తున్నారని శ్రీవాణి పెద్దరికంగా చెప్పింది అందరికీ. శ్రీరాములు కారులో తీసుకెళ్లి తీసుకొస్తున్నాడు చెల్లెల్ని. ఒకసారి శ్రీవాణి విషయంలో అలా జరిగాక శ్రీవాణిని బయటకు పంపించడానికి కూడా ఇష్టపడడం లేదు శ్రీరాములు. భూషణం గారు, ఆదిశేషి గారు, భద్రయ్య గారు, రుద్రయ్య అందరూ కూర్చొని చక్కగా మాట్లాడుకుంటూ సంతోషంగా ఉన్నారు. పెద్ద పేరంటాలు అందరూ కూడా జరిగే ముచ్చట్లు చూస్తున్నారు. ఇన్నాళ్ళుగా తన కూతురు బిడ్డను గుండెలకు హత్తుకొని ముద్దు చేయలేదన్న భావంలో ఉన్న వసుదమ్మ మనవరాల్ని వదలకుండా అలాగే ఉన్నారు. దేవరాణి గారికి ఎంతో సంతోషంగా ఉంది. గొప్పతనాలకు పోయి ఏదో అనుకున్నప్పుడు ఒక రకంగా అనిపించేది, కానీ ఇప్పుడు అంతా మామూలుగా సంతోషంగా ప్రతి ఒక్కరి ముఖంలోనూ తమ వైపు చూస్తున్నప్పుడు ఆనందము గౌరవము కనిపిస్తుంటే ఆవిడెంతో సంతోషపడ్డారు. తన పెద్ద కొడుకులో వచ్చిన మార్పు వల్ల ఇల్లు మొత్తం మారిపోయి ఆనందంగా అయిపోయింది అని ముచ్చటగా చూస్తున్నారు. ఇక శ్రీనివాస్ పెళ్లి ఎప్పుడు జరుగుతుందా అన్నట్లు జోవియల్గా తన తోటి వాళ్ళతో మాట్లాడుతూ నవ్వుతూ ఉంటే దేవరాణి గారు ముచ్చటగా చూశారు. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి. చిన్న కొడుకంటే ఆమెకు గారాబం ఎక్కువ. మరి పని మనిషి మంగ అన్ని పనులు కూడా తన కుటుంబ సభ్యులను తీసుకొచ్చి హడావిడిగా చక్కబెడుతూ ఆనందంగా ఉన్నది. భూషణం గారి కోట కలకలలాడిపోతుంది. పచ్చని మామిడి తోరణాలతో, బంతి చామంతి దండలతో అలంకరించి ముత్యాల ముగ్గులతో పెళ్లి సందడి మొత్తం ఆ ఇంటి ముందు వెళ్ళి వెలిసింది. పేరంటం చెప్పి వచ్చిన తర్వాత అన్నకు చేతులకు చక్కగా గోరింటాకు ముచ్చటగా పెట్టింది శ్రీవాణి.